హాయ్, హలో, నమస్తే. నేను Apparao Jabardasth artist. Hyper news channel అంటేనే నిరంతరం వార్తలతో అప్డేట్ ఇస్తూనే ఉంటారు. లోకల్ ఛానల్లో అగ్రగామిగా ఉంది కాబట్టి please subscribe Hyper News channel. Subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Good luck to Hyper News channel.
ఓకేనా?
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Jabardasth Emmanuel. Latest news updates కోసం హైపర్ న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఆ, పక్కనే ఉన్న గంట సింబల్ని కొట్టండి. మీకు లేటెస్ట్ న్యూస్ అన్నీ నోటిఫికేషన్స్ వస్తాయి. Thank you so much.
Right, first start చేస్తాను
మీరే
ఒక సెకండ్, ఒక సెకండ్.
నేను. ఓకే,
డాన్సర్స్ మామూలు మామూలు డాన్సర్స్.
రెడీ.
పూర్వతలో వచ్చే డ్యాన్సులు.
సో అందరికీ నమస్కారం అండి. గూడూరు ప్రేక్షకులందరికీ ముందుగా దసరా శరన్నవరాత్రి శుభాకాంక్షలు. సో నేను మీ జబర్దస్త్ శాంతి కుమార్.
నేను మీ అప్పారావు జబర్దస్త్. దసరా శుభాకాంక్షలు గూడూరు ప్రజలు యావన్ మందికి.
సో ఈరోజు మీ అందరినీ ఆనందపరచడానికి, మా యొక్క పర్ఫార్మెన్స్తో మీ అందరినీ కడుపుబ్బ నవ్వించడానికి మా జబర్దస్త్ టీము గూడూరు వచ్చేసాం. ముఖ్యంగా మన గూడూరు శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ పాశం సునీల్ గారి ఆధ్వర్యంలో అద్భుతంగా జరుగుతున్నటువంటి శరన్నవరాత్రి కార్యక్రమాల్లో భాగంగా గూడూరు ప్రేక్షకులకు వినోదాన్ని అందించాలనే ఉద్దేశంతో అమ్మవారి ఆశీస్సులతో పాటు మా వినోదభరితమైన కార్యక్రమాన్ని కూడా మీకోసం రెడీ చేసేసారు ఈరోజు. ఈరోజు సాయంత్రం మన గూడూరులో పాశం సునీల్ యూత్ అశోక్ నగర్ గూడూరు వారు ఆధ్వర్యంలో అద్భుతంగా సాంస్కృతిక కార్యక్రమాలు జరగబోతున్నాయి. ఇందులో భాగంగా జబర్దస్త్ టీం తరఫు నుంచి నేను, శాంతికుమార్, అలాగే అప్పారావు గారు, ఇక మా వినోద్ లేడీ గెటప్ అనగానే మీ అందరికీ బాగా నోటెడ్ మా వినోద్ని, అలాగే మా ఇమాన్యుయల్ ప్రస్తుతం రైజింగ్ స్టార్ మా ఇమాన్యుయల్, అలాగే ఈవినింగ్ అద్భుతంగా మేము జూనియర్ బాలు గారు అని పిలుచుకుంటాం. మరి చెన్నై నుంచి వస్తున్నారు సింగర్ రాము గారు. స్పెషల్గా ఆయన సింగింగ్ పెర్ఫార్మెన్స్, ఆయన పాడితే అసలు బాలు గారే మళ్ళీ వచ్చారా అన్నట్టుగా అనిపిస్తుంది. అలాగే Kalanjali orchestra, one and only మన నెల్లూరు జిల్లాలోనే branded orchestra Kalanjali orchestra live మ్యూజిక్తో మీ అందరినీ ఉర్రూతలూగించడానికి ఇంకా డ్యాన్సర్స్, మా మిమిక్రీ, పాటలు, ఒక full power packed entertainment show మీకోసం రెడీ చేసేసారు. కాబట్టి ఈ కార్యక్రమానికి మీరందరూ విచ్చేసి జయప్రదం చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అలాగే నాకు నేను ఒక స్పెషల్గా ఆనందపడి చెప్పుకోదగ్గ విషయం ఏంటంటే, నేను గూడూరు వాస్తవ్యం కావటం నాకు ఒక పెద్ద గర్వకారణం.
ఎందుకంటే గూడూరులో చిన్న స్థాయి ప్రోగ్రామ్స్ చేస్తున్నటువంటి నేను మెల్లగా అంచెలంచెలుగా ఒక టీవీ షోకి వెళ్ళి, టీవీలోంచి మళ్ళీ ఒక టీం లీడర్గా జబర్దస్త్లో ఒక టీం లీడర్ అయ్యి, ఆ తర్వాత ఒక సినిమాకి డైరెక్షన్ చేసి, ఆ సినిమా కూడా మొన్నే మన గూడూరులో కూడా రిలీజ్ అయింది లాస్ట్ ఇయర్, నాతో నేను అంటూ సాయి కుమార్ గారి సినిమా. ఆ కథ, మాటలు, పాటలు, స్క్రీన్ ప్లే, డైరెక్షన్ నేనే చేయడం జరిగింది. ఒక దర్శకుడిగా ఇప్పుడు రెండో సినిమా కూడా స్టార్ట్ చేయబోతున్నాను. ఒక పక్క దర్శకుడిగా, ఒక పక్క నటుడిగా, మిమిక్రీ ఆర్టిస్ట్గా ఆదరిస్తున్న మీ అందరికీ మరొకసారి ఆ అమ్మవారి కృపా కటాక్షాలు ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా నా తరపున, మా పాశం సునీల్ అన్న ఆ యూత్ అశోక్ నగర్ యూత్ తరపున మీ అందరికీ, ప్రేక్షకులందరికీ మరోసారి దసరా శుభాకాంక్షలు. మన గూడూరు, మన సునీల్ అన్న. Thank you.
నాకు చాలా సంతోషంగా ఉంది. ఈరోజు షైనింగ్ శాంతి గారు అంటే గూడూరు అంటారు, గూడూరు అంటే షైనింగ్ అంత మమేకమై ఉన్నాయి. ఇక్కడ ప్రజలు కూడా అంత బాగా అభి అభిమానిస్తారు. ఇక గూడూరు శాసనసభ్యులు, గౌరవనీయ పెద్దలు, పిలిస్తే పలికే నాయకుడు, మరి ఆత్మ బంధువు అని చెప్పొచ్చు. ఎప్పుడు ఎలా అంటే అలా వచ్చేటటువంటి వ్యక్తి. అటువంటి పాశం సునీల్ అన్నగారి యువసేన మరి అశోక్ నగర్లో రంగరంగ వైభవంగా గూడూరు ఎమ్మెల్యే గారు శ్రీ పాశం సునీల్ అన్న పూర్తి సహాయ సహకారాలతో ఈ కార్యక్రమం జరుగుతుంది. శాంతి గారు చెప్పినట్టు ఫుల్ టు బిందాస్గా ఉంటుంది కాబట్టి ప్రజలందరికీ కూడా ఎక్కువ సంఖ్యలో విచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటున్నాను. నాకు కూడా గూడూరుతో, నెల్లూరుతో చాలా మంచి అనుబంధం ఉంది. ఇక్కడ ప్రజలందరూ కూడా కళలన్నా కళాకారులన్నా చాలా అభిమానిస్తారు కాబట్టి వారందరికీ ప్రేమపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, విఏడిఐఎన్ఏ వదిన అనే డైలాగ్తో పాపులర్ అయిన నీకు నాకు ఈరోజు ఇంత మంచి అవకాశాన్ని మా షైనింగ్ శాంతి గారి ద్వారా, అలాగే యంగ్ అండ్ డైనమిక్ మా సాయి ఈరోజు ఈ కార్యక్రమాలన్నీ కూడా సునీల్ అన్న ద్వారా వారు చేస్తున్నారు కాబట్టి సాయి కూడా నా సాయికి అలాగే సాయి బృందానికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. మన గూడూరు, మన సునీల్ అన్న, రండి ఎంజాయ్ చేద్దాం.
ప్రకటన చెప్పండి, తర్వాత హైపర్.
అందరికీ నమస్కారం. నేను మీ జబర్దస్త్ శాంతి కుమార్. సో ఎప్పటికప్పుడు మంచి న్యూస్ అప్డేట్స్ కానివ్వండి, వార్తా రంగంలో ఎప్పటికప్పుడు జరుగుతున్న విశేషాలు మీ ఇంటి దాకా తీసుకొచ్చి మీ అరచేతులకు తీసుకొచ్చి అందించే న్యూస్ ఛానల్స్ మన గూడూరుకి సంబంధించి సిఆర్ న్యూస్ ఛానల్, అలాగే శివాబి న్యూస్ ఛానల్, ఇక ముఖ్యంగా హైపర్ హైపర్ అనేటువంటి మంచి న్యూస్ ఛానల్ న్యూస్ ఎప్పటికప్పుడు మీకు అందిస్తూ హైపర్ న్యూస్ ఛానల్ కట్ చేయండి, లేకపోతే ఎందుకంటే అది చెప్పక్కర్లేదు ఎమ్మెల్యే గారు. అందరికీ నమస్కారం. నేను మీ జబర్దస్త్ శాంతి కుమార్. సో ఎప్పటికప్పుడు మంచి న్యూస్ అప్డేట్స్ కోసం వార్తల్ని మీ అరచేతులకు అందించే అద్భుతమైన news channel Hyper news channel. So like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఎప్పటికప్పుడు లేటెస్ట్ న్యూస్ అందుకోండి. అలాగే C R news channel, Shivabi news channel, ఇవన్నీ కూడా మీకు మన గూడూరు ఛానల్స్ కాబట్టి ఎప్పటికప్పుడు గూడూరు అప్డేట్స్ తెలుసుకోవడం కోసం ఖచ్చితంగా మీరు వీటిని ఫాలో అయిపోండి. Thank you. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం C R, Shivabi and Hyper. Thank you.
వార్తలతో.
హాయ్.
అండి, అందరికీ నమస్కారం. నేను మీ ఇమాన్యుయల్. ఆ, ముందుగా గూడూరు ప్రేక్షకులందరికీ దసరా శుభాకాంక్షలు. సో ఈరోజు మేము గూడూరుకి రావడం జరిగింది because of మన పాశం సునీల్ అన్నగారు నిర్వహిస్తున్నటువంటి ఆ, ఒక పెద్ద ఈవెంట్కి రావడం జరిగింది. సో అన్నగారి ఆధ్వర్యంలో అండ్ వాళ్ళ యూత్ మొత్తం కలిసి నిర్వహిస్తున్న ఈ ఈవెంట్కి మేమే కాకుండా ఇంకా మా తరపు నుంచి చాలామంది జబర్దస్త్ పెద్ద ఆర్టిస్టులు ఆ, అప్పారావు గారు అండ్ శాంతికుమార్ గారు కూడా రావడం జరిగింది. సో ఈవినింగ్ ఈవెంట్ అంగరంగ వైభవంగా జరగబోతుంది. సో మీ అందరూ కూడా వచ్చి ఈ ఈవెంట్లో పాల్గొని ఆ అమ్మవారి ఆశీస్సులు తీసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much. And మన గూడూరు ఆ, మన గూడూరు మన సునీల్ అన్న, thank you.
మన సునీల్ అన్న. Hi అండి, అందరికి నమస్కారం. యూట్యూబ్లో కనుక మీరు న్యూస్ చూడాలనుకుంటే కనుక, ఎక్కడున్నా సరే మీ మీ అరచేతిలోకి న్యూస్ అప్డేట్స్ కావాలనుకుంటే కనుక please go through and subscribe మన Gudur news channel, Hyper YouTube channel. So please go through, subscribe, like, share and subscribe. Hi అండి, నేను మీ జబర్దస్త్ వినోద్. సో మీ అరచేతిలోకి న్యూస్కి సంబంధించిన అప్డేట్స్ కావాలనుకుంటే కనుక మన సిఆర్ న్యూస్ ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండి అందరికి నమస్కారం, నేను మీ జబర్దస్త్ వినోద్. సో మీ అరచేతిలో కనుక అద్భుతమైనటువంటి న్యూస్ అప్డేట్స్ కానివ్వండి, జరుగుతున్నటువంటి తాజా విశేషాలు కానీ కావాలనుకుంటే కనుక please go through, like, share and subscribe Shivabi YouTube channel. Hi అండి, అందరికి నమస్కారం, నేను మీ జబర్దస్త్ వినోద్. మీరు ఎంతగానో ఆదరించారు మంచిన వినోద్ని. ముందుగా గూడూరు ప్రేక్షక మహాజనులందరికీ కూడా శరన్నవరాత్రి మరియు విజయదశమి దసరా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, సో బహుశా అన్న అన్న పదం అన్నం చూసే పుడుతుంది అనుకుంటాను. సో ప్రజలందరికీ కూడా అద్భుతమైనటువంటి సేవా కార్యక్రమాలు చేస్తూ ఎప్పుడు కూడా ప్రజలకు అందుబాటులో ఉండేటటువంటి మన శాసనసభ మార్చులైనటువంటి పాశం సునీల్ అన్న గారి ఆధ్వర్యంలో శరన్నవరాత్రి ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఈ యొక్క శరన్నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా మీకు ఎంటర్టైన్మెంట్ అందించడం కోసం మాతో పాటుగా మా జబర్దస్త్ టీంతో పాటుగా ఎంతో మంది అద్భుతమైన కళాకారులు, సింగర్స్ కానివ్వండి, డ్యాన్స్ టీమ్ కానివ్వండి, ఈ రోజు సాయంత్రం వచ్చేస్తున్నారు. సో పాశం సునీల్ అన్న యువసేన అశోక్ నగర్ వారి ఆధ్వర్యంలో, అలాగే పాశం సునీల్ అన్న యొక్క ఆధిపత్యంలో నాయకత్వంలో జరుగుతున్నటువంటి ఈ యొక్క కార్యక్రమానికి మీరు అందరూ కూడా విచ్చేసి యొక్క ప్రోగ్రాం జయప్రదం చేస్తారు మనస్ఫూర్తిగా ఆశిస్తూ అందరికీ కూడా శరన్నవరాత్రి, విజయదశమి, దసరా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.